RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామంలో ఉన్నాము. ఇప్పుడైతే మనతో పాటు ఒక మాస్టర్ షెఫ్ అయితే ఉన్నారు. వీరైతే ఆ రుచికరమైన వంటలు చేయడంలో అయితే ప్రసిద్ధి. ఇక్కడ ఉన్నవారైతే చాలామంది అయితే ఇక్కడికైతే రావడం జరుగుతుంది. చాలా దూర ప్రాంతాల నుంచి సైతం మధు చికెన్ అంటే ఇష్టపడిన వారైతే ఎవరు ఉండరు. ఇక్కడికి వచ్చిన తర్వాత చికెన్తో పాటు అన్ని రకాల వంటలు అయితే తనైతే చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే మనకు ఈరోజు ఏం వంట చేసి చూపిస్తున్నారు ఒకసారి వారి మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ఏం వంట చేసి చూపిస్తున్నారు మాకు?
కిలో చికెన్ ఫ్రై చేయబడుతుంది.
చికెన్.
చికెన్
ఓకే, ఒకసారి తయారు చేద్దాం. మరి
తయారు చేస్తాం. కావాల్సిన పదార్థాలు: కిలో చికెన్, మెంతి పౌడర్, గరం మసాలా, బండ పువ్వు, పసుపు, వెల్లుల్లి, ఉప్పు, కారం, బగారాకు, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి.
ముందుగా ఏం చేస్తారు? స్టవ్ అంటు పెడతారా?
స్టవ్ అంటారు.
ఓకే ఓకే, ముందుగా అయితే స్టవ్ అయితే అంటు పెడుతున్నారు.
ఓకే.
స్టవ్ అయితే అంటు పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నారండి?
కిలో చికెన్కు ఆయిల్
ఎంత వేస్తారు ఆయిల్?
100 గ్రామ్స్ వేయాలి.
ఓకే, 100 గ్రామ్స్ ఆయిల్ అయితే వేస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం చూస్తున్నాము ఒక కడాయి అయితే పెట్టుకోవడం జరిగింది. దీనిలో అయితే 100 గ్రామ్స్ అంటే దాదాపు ఒక 2 నుంచి 3 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేస్తున్నారు. దాదాపు అంటే ఇంచుమించు 100 గ్రామ్స్ ఆయిల్ అయితే వేస్తున్నారు. తర్వాత ఏమి చేస్తారు?
తర్వాత బగారాకు పువ్వు, బండ పువ్వు
ఓకే ఓకే, తర్వాత అయితే బగారాకు అయితే వేస్తున్నారు. మనమైతే చూడొచ్చు. ఎన్ని వేస్తారు?
3 ఆకులు వేయాలి.
ఓకే, ప్రస్తుతం అయితే 3 ఆకు బగారాకులు అయితే వేస్తున్నారు, కట్ చేసి వేస్తున్నారు.
కట్ చేసి
తర్వాత బండ పువ్వు.
బండ పువ్వు,
ఓకే, బండ పువ్వు. ఇంకా దీని తర్వాత ఏం వేస్తారు?
తర్వాత మిర్చి, ఉల్లిగడ్డ
ఓకే ఓకే, ప్రస్తుతం అయితే మనమైతే చూస్తున్నాము బండ పువ్వు, బగారాకు, తర్వాత ఉల్లిపాయలు.
ఫస్ట్ ఉల్లిపాయలు.
ఎన్ని వేస్తారు ఉల్లిపాయలు? అంటే ఒక 2 ఉల్లిపాయలు సరిపోతే?
ఉల్లిపాయలు అంటే 200 గ్రామ్స్ ఉండాలి.
ఓకే, 200 గ్రామ్స్ ఉల్లిపాయ అయితే వేస్తున్నారు. తర్వాత అయితే దీన్ని అయితే కలుపుకుంటున్నారు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే దీన్ని అయితే మరగనిస్తున్నారు. తర్వాత ఏం వేస్తారండి?
తర్వాత పచ్చిమిర్చి.
ఓకే, ప్రస్తుతం మనమైతే చూస్తున్నాము ఇక్కడైతే చాలా రుచికరమైన వంటలు చేయడానికి అయితే ప్రసిద్ధి అని అయితే అందరైతే చెప్తుంటారు. ఇక్కడికైతే చాలా దూర ప్రాంతాల నుంచి అయితే మధు దగ్గర అయితే వంటలు అయితే వండించుకుంటారు. ఎందుకు ఇక్కడికి చాలా దూర ప్రాంతాల నుంచి ఎందుకు వస్తారు? ఏంటి స్పెషల్ ఏంటి ఇక్కడ?
టేస్ట్ బాగుంటుంది. నేచురల్గా మనం వాడేటి అన్నీ నేచురల్, మన ఇంట్లో వాడుకునేటివే మనం ఇక్కడ యూజ్ చేస్తాం.
ఓకే
ఏది రెడీమేడ్ అనేటివి ఏవి ఉండవు ఇంట్లో, ఏది కొనుకొచ్చేది ఏముండదు.
ఓకే, షాపుల నుంచి ఏది కొనుకరారు? ఓకే,
ఒక సాల్ట్ తప్ప అన్నీ మనం తయారు చేసుకునేటివి.
అంతే. ఎన్ని కిలోల వరకు చేస్తారండి మీరు మామూలుగా?
మామూలుగా అంటే నేను ఒక 2000 మందికి చేయగలుగుతా వంటలు.
ఓ ఓకే
పెళ్ళిళ్ళ వంటలు చేస్తా, చిన్న చిన్న ఫంక్షన్లు, పెద్దవి అన్నీ చేస్తా.
ఓకే, ప్రస్తుతం మనమైతే చూస్తున్నాము మేమైతే న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసి అయితే ఆ వంటకాలు అయితే తయారు చేస్తాం, ప్రిపేర్ చేస్తామని అయితే మధు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడికైతే చాలా దూర ప్రాంతాల నుంచి జనాలు రావడానికి ఆసక్తి కనబరచడానికి సైతం ఇదే కారణం అయితే వారైతే వెల్లడిస్తున్నారు. మేము ఏది కూడా షాపుల నుంచి అయితే కొనుక్కురాము, అన్నీ కూడా ఇంట్లోనే తయారు చేస్తాము. ఇంట్లో తయారు చేసిన తర్వాతే వీటిని అయితే ఉపయోగిస్తామని అయితే వారు చెప్తున్నారు. ఇప్పుడు ఉల్లిగడ్డ అయిందా?
ఉల్లిగడ్డ దగ్గర పడుతుంది, ఒక 2 నిమిషాలు.
ఓకే ఓకే. ప్రస్తుతం అయితే మనం చూడవచ్చు ఇక్కడికైతే ఉల్లిగడ్డ అయితే ఫ్రై అవుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చిన తర్వాత అయితే మిర్చి అయితే వేస్తామని అయితే చెప్పడం జరిగింది.
పచ్చిమిర్చి
ఓకే, ఎన్ని వేస్తున్నారు పచ్చిమిర్చి?
ఇది ఒక చటాకు వరకు ఉంటాయి
ఓకే, అంటే ఒక 4-5 మిరపకాయలు వేస్తారు.
మిరపకాయలు.
ఓకే, ప్రస్తుతం అయితే మనమైతే చూస్తున్నాం ముందైతే ఆయిల్ అయితే వేసుకున్నారు. ఆ తర్వాత అయితే బగారాకు కావచ్చు, అంతేకాకుండా బండపువ్వు వేశారు. ఆ తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఉల్లిగడ్డ అయితే ఫ్రై చేశారు. ఆ తర్వాత అయితే మిర్చి అయితే వేస్తారు. కొంత చట్పట్ సౌండ్ అయితే మనకైతే వినిపిస్తుంది స్పష్టంగా. ఆ తర్వాత ఏం వేస్తారు సార్?
సాల్ట్
సాల్ట్ ఎంత వేస్తారు? సరిపడా సాల్ట్.
టీ స్పూన్
ఓకే, ప్రస్తుతం మనం చూస్తున్నాము. తర్వాత అయితే సాల్ట్ ఒక టీ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నారు. ఎందుకంటే కర్రీ చేసేప్పుడు వేస్తారు కదా, మరి మీరు ముందే వేస్తున్నారు.
దానికి ఏది పచ్చిమిర్చికి తగ్గంత వేయాలి.
ఓకే ఓకే. ప్రస్తుతం మనం అయితే చూస్తున్నాము అందరైతే కర్రీ వండేటప్పుడు అయితే వేస్తారు. వీరైతే కొంచెం సరిపడా అంతే ఒక టీ స్పూన్ వరకు అయితే ముందే సాల్ట్ అయితే వేస్తున్నారు. ఎందుకంటే ఇది ఉల్లిపాయ కావచ్చు, అంతేకాకుండా పచ్చిమిర్చికి అయితే కొంత టేస్ట్ వస్తుందని చెప్పేసి అయితే వీరైతే వెల్లడిస్తున్నారు. కొన్ని సీక్రెట్స్ అయితే మనకైతే చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనమైతే చూస్తున్నాం ఇక్కడైతే అద్భుతమైన చికెన్ వంటకాన్ని అయితే వీరైతే రెడీ చేస్తున్నారు మధు అయితే. నెక్స్ట్ ఏం వేస్తున్నారు?
అల్లం వెల్లిపాయ వెల్లుల్లి.
ఓకే, తర్వాత అయితే ఇంట్లోనే కచ్చా పచ్చాగా దంచినటువంటి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ సైతం వేస్తున్నారు. దీన్ని సైతం ఇదే దీనికి అయితే యాడ్ చేయడం జరిగింది. మరి ఇక చికెన్ ఎప్పుడు వేస్తారు?
చికెన్ ఇప్పుడు పసుపు వేసుకోవాలి టీ స్పూన్ వరకు.
ఓకే ఓకే. తర్వాత అయితే ఒక టీ స్పూన్ పసుపు వేస్తున్నారు. మనమైతే చూడొచ్చు అన్నీ కూడా న్యాచురల్గా ఆకుల్లో అయితే ఇక్కడ పెట్టేసి అయితే ఉంటాయి. ప్రజెంట్ అయితే మనం చూడొచ్చు ఆ న్యాచురల్గా ఆకుల్లో ఉన్న ఐటమ్స్ అయితే దీనిలో ముందు ప్రిపరేషన్కి అయితే ముందైతే ఆకుల్లో అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత అయితే వీటిని అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఏంటండి ఈ ఆకులు, ఏం ఆకులు ఇవి?
ఇవి మోట్కాకులు
మోతుకాకులు. అంటే మామూలుగా ఇప్పుడు మోతుకాకులు సైతం దొరకట్లేదు కదా, ఎక్కడ తీసుకొస్తారు మీరు?
మేము ఏది చిలకకు వెళ్ళి తీసుకొస్తాం.
ఆహా, ఓకే ఓకే. వీరైతే బయట ప్రస్తుతం అయితే అంతా ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళైతే మేమైతే తీసుకొచ్చి శుభ్రంగా గడి అయితే పెట్టుకుంటాము. ఆ తర్వాత అయితే వీటిలో వేసుకున్న తర్వాతే మేమైతే దీనిలో యాడ్ చేస్తామని చెప్తున్నారు. ఇప్పటికైతే వాసన అయితే గుమగుమలాడుతుంది, మంచి వాసన అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే మనం చూడవచ్చు చికెన్ వేయకముందే మంచి సువాసన అయితే వస్తుంది, మంచి టేస్టీ వాసన వస్తుంది అని అయితే చెప్పొచ్చు. ఏంటి సార్ స్పెషల్ ఏంటి ఇక్కడ మీ దగ్గర ఏమేమి చేస్తారు?
మా దగ్గర బిర్యానీ ఉంటుంది, చికెన్ బిర్యానీ, వెజ్ బిర్యానీ, పులిహోర తయారు చేయడం, అన్ని చిన్న ఫంక్షన్లకు అన్నిటికీ క్యాటరింగ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే, అన్ని రకాలుగా. ఓకే, ఇంకా టిఫిన్స్ కూడా ఉంటాయా ఏమైనా?
టిఫిన్స్ పొద్దున ఇడ్లీ ఉంటుంది, సాయంత్రం స్నాక్స్, మిర్చి, తర్వాత ఆర్డర్ ద్వారా ప్రతి ఒక్కటి మన దగ్గర చేయబడుతుంది.
సాయంత్రం మిర్చి స్నాక్స్. ఓకే ఓకే ఓకే. ప్రజెంట్ అయితే మనం చూస్తున్నాం మేమైతే అన్నీ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే చికెన్ అయితే వేస్తున్నాం. ఒకసారి మనం అయితే చూద్దాం.
Kilo chicken, Kilo kilo
ఎంత అండి చికెన్ ఇది? Kilo. okay. ఎందుకు ఇట్లా స్కిన్తో ఎందుకు తీసుకున్నారు మీరు?
కాలుస్తారు కాబట్టి ఇది చాలా మంచిది ఆరోగ్యానికి.
ఓకే
ఏంది యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి
ఓకే ఓకే ఓకే. అంటే టేస్ట్ కూడా బాగుంటుందా?
టేస్ట్ బాగుంటుంది.
ఓకే. ప్రజెంట్ మనమైతే చూస్తున్నాము కొంత అయితే ఆ చికెన్ అయితే పసుపు పెట్టి అయితే కాలవడం జరుగుతుంది. అంటే స్కిన్తో అయితే కాలవడం జరుగుతుంది. దీనివల్ల అయితే మంచి టేస్ట్ వస్తుంది. అంతేకాకుండా యాంటీబయాటిక్గా సైతం పనిచేస్తుందని అయితే వీరైతే వెల్లడిస్తున్నారు. ఒక మూకుడులో అయితే ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకోవడం జరిగింది. ఎంత సమయం పడుతుందండి ఇది అవ్వడానికి?
ఇది అవడానికి అరగంట అవుతుంది.
ఓకే, కేవలం ఒక అరగంట లోపు అయితే ఇది కంప్లీట్ అవుతుందని అయితే చెప్తున్నారు.
అరగంట
ప్రజెంట్ అయితే మనం అయితే కిలో చికెన్ అయితే రెడీ చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు? సూప్ చేస్తున్నారు, ఫ్రై చేస్తున్నారా?
ఫ్రై.
ఫ్రై. ఓకే, ప్రజెంట్ అయితే మీరైతే ఫ్రై చేస్తున్నారు. చికెన్ ఫ్రై అయితే మరికొద్ది సేపట్లో అయితే రెడీ అవ్వడానికి అయితే సిద్ధమవుతుందని చెప్పొచ్చు. ఓకే, దగ్గరకు వచ్చిందండి ఇప్పుడు.
దగ్గరకు వచ్చింది.
ఓకే, నెక్స్ట్ ఏం వేస్తున్నారు?
కారపొడి,
ఓకే, ఇంకా ఉప్పు కూడా వేయాల్సింది ఉంది అనుకుంటా.
ఉప్పు తర్వాత తర్వాత 2 టీ స్పూన్లు.
ఓకే, ఎంత వేస్తున్నారు సార్ కారపొడి? ఓకే, ప్రజెంట్ మనం అయితే చూస్తున్నాము దగ్గరికి వచ్చిన తర్వాత అయితే కారపొడి అయితే వేస్తున్నారు. 2 టీ స్పూన్లు వేస్తున్నారు. ఇది కూడా మీరు ఇంటి దగ్గర పట్టిస్తారా లేదంటే కొనుక్కొస్తారా?
ఇంటి దగ్గర నేచురల్
న్యాచురల్. ఓకే, అంటే మిర్చి తీసుకొచ్చి పట్టియడం జరుగుతుంది.
పట్టియడం.
ఓకే, ఎంతసేపు ఉండాలి ఇప్పుడు దీన్ని?
ఇది ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోతుంది, సరిపోతుంది,
అంతే, దగ్గర 5 నిమిషాల్లో కర్రీ చికెన్ రెడీ అవుతుంది.
అయిపోయింది, రెడీ అవుతుంది.
ఓకే, ప్రజెంట్ మనమైతే చూస్తున్నాము ఇప్పుడు ఎవరికైతే అన్ని ఐటమ్స్ అయితే వేయడం జరిగింది. ఇప్పుడు చివరగా కారం అయితే వేయడం జరిగింది. ఆ తర్వాత ఉప్పు వేసిన తర్వాత అయితే ఒక 5 నిమిషాలు అయితే గుమగుమలాడే చికెన్ అయితే రెడీ అవుతుందని చెప్పేసి అయితే మధు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. నెక్స్ట్ ఏంటండి?
సాల్టు అప్పుడు మనము పచ్చిమిర్చికి సరిపోయేంత వేసినాం, ఇప్పుడు చికెన్కు సరిపోయేంత వేయాలి.
ఓకే, అవును. ఓకే ఓకే, అంటే మీరు మామూలుగా ముందు ఏమైనా కలిపి పెట్టినప్పుడు ఏమైనా వేస్తారా? ఏమి వేయరు ఇక?
అట్లా కలపడం అనేది అది ఫంక్షన్లలో నడుస్తూ ఉంటుంది.
ఓకే, తక్కువ చికెన్ కాబట్టి.
కానీ ఇప్పుడైతే కిలో తక్కువ కిలో చికెన్ కాబట్టి ఈ విధంగా చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే, ప్రస్తుతం అయితే మనమైతే చూస్తున్నాము సాల్ట్ అయితే చివరిగా అయితే వేయడం జరిగింది. ఆ తర్వాత అయితే దీన్ని అయితే కలియబెడుతున్నారు. చికెన్ అయితే రెడీ అయిన స్మెల్ అయితే వస్తుంది, గుమగుమలాడుతుంది. మనమైతే చూడొచ్చు, వాసన సైతం చాలా చక్కగా వస్తుంది. చూస్తూనే నోరులో నీళ్ళు ఊరుతున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఫైనల్గా ఏం చేస్తున్నారు?
కొత్తిమీర
కొత్తిమీర ఎంత అంటే గార్నిష్ కోసం.
గార్నిష్ కొరకు
ఓకే, ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేస్తున్నారు. కొత్తిమీర వేసి దించేస్తే అంతేనా?
దించేయడం.
ఓకే, ప్రజెంట్ మనం అయితే చూస్తున్నాము గుమగుమలాడే చికెన్ అయితే రెడీ అయిందని చెప్పి మధు అయితే చెప్తున్నారు. ఫైనల్గా అయితే కొరియాండ్రం అంటే కొత్తిమీర అయితే వేయడం జరుగుతుంది.
ఓకే, ఫైనల్గా అయితే అవుట్పుట్ అయితే రెడీ అయింది. గుమగుమలాడే చికెన్ కర్రీ అయితే రెడీ అయింది, చికెన్ ఫ్రై అయితే రెడీ అయింది. ఏం చెప్తారు ఫైనల్గా? టేస్ట్ చేస్తారా మరి ఒకసారి?
టేస్ట్ అంటే ఇలా నాకు ఫాస్టింగ్ ఉన్నది.
ఫాస్టింగా? ఓకే ఓకే ఓకే. ఈరోజు అయితే ఫాస్టింగ్ వల్ల అయితే తనైతే తినలేను అని చెప్తున్నారు. ఏదేమైనప్పటికైతే గుమగుమలాడే చికెన్ అయితే మనం చూస్తున్నాము. చాలా అందంగా గార్నిష్ అయితే చేయడం జరిగింది. ఇక్కడికైతే చాలా దూర ప్రాంతాల నుంచి అయితే మధు దగ్గరికి అయితే చికెన్ ప్రియులు కావచ్చు, అంతేకాకుండా మాంసాహార ప్రియులు, అంతేకాకుండా శాకాహార ప్రియులు అందరైతే ఇక్కడికైతే వస్తుంటారు. ఇక్కడ టేస్ట్ అయితే బాగుంటుందని అయితే అందరైతే తెలియజేస్తుంటారు. ప్రజెంట్ అయితే మనం చూస్తున్నాం గుమగుమలాడే చికెన్ అయితే రెడీ చేశారు. ఓకే అండి, thank you అండి.
Thank you.
Okay.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.